ఆంధ్రప్రదేశ్లో అసెంబ్లీ ఎన్నికలకు ఇంకా మూడు నెలల సమయం మాత్రమే ఉంది. ఈ నేపథ్యంలో అన్ని పార్టీలు అభ్యర్థుల ఖరారులో తలమునకలై ఉన్నాయి. ముఖ్యంగా వైసీపీ అధినేత A P C M Y S Jaganmohan Reddy పోటీ చేస్తున్న పులివెందుల నియోజకవర్గం సర్వత్రా ఆసక్తి రేపుతుంది. పులివెందుల నుంచి వచ్చే ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ నుంచి దివంగత మాజీ మంత్రి వివేకానంద రెడ్డి సతీమణి సౌభాగ్యమ్మ పోటీ చేస్తారని టాక్ నడుస్తుంది. వాస్తవానికి పులివెందుల నుంచి పిసిసి అధ్యక్షురాలు ys sharmila పోటీ చేస్తారని ఒక ప్రచారం అయితే కొనసాగింది. పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది నుంచి పులివెందుల నియోజకవర్గంలో వైఎస్ఆర్ కుటుంబ సభ్యుల ఎమ్మెల్యేగా ఎన్నికవుతూ వస్తున్నారు. పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది, పంతొమ్మిది వందల ఎనభై మూడు, పంతొమ్మిది వందల ఎనభై ఐదు ఎన్నికల్లో వైఎస్ఆర్ గెలుపొందారు. పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది, పంతొమ్మిది వందల తొంభై నాలుగు ఎన్నికల్లో వైఎస్ఆర్ తమ్ముడు వివేకానందరెడ్డి పులివెందుల శాసనసభ్యుడిగా విజయం సాధించారు. మళ్లీ పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది, రెండు వేల నాలుగు, రెండు వేల తొమ్మిది ఎన్నికల్లో వైఎస్ఆర్ ఎమ్మెల్యేగా గెలిచారు. వైఎస్ఆర్ మరణానంతరం జరిగిన ఉప ఎన్నికల్లో ఆయన సతీమణి వైఎస్ విజయమ్మ గెలుపొందారు. రెండు వేల పద్నాలుగు, రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో వైసీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి విజయం సాధించారు. ఈ నేపథ్యంలో నూతనంగా కాంగ్రెస్ పార్టీ పగ్గాలు చేపట్టారు ys sharmila. పులివెందుల స్థానం నుంచి తన చిన్నాన్న భార్య సౌభాగ్యమ్మను పోటీ చేయించే ఆలోచనలో ఉన్నారని టాక్. వాస్తవానికి షర్మిల పోటీ చేయాలని అనుకున్నా తన చిన్నమ్మే తన అన్న జగన్ పై నుంచి అభ్యర్థి అవుతారని ఆమె కోరుతుంది. మరోవైపు కడప ఎంపీ స్థానంలో వివేకా కుమార్తె డాక్టర్ సునీత పోటీ చేయొచ్చని చెబుతున్నారు. ఈ రోజుల్లో సునీత కూడా కొద్దిగా కాంగ్రెస్ పార్టీలో చేరొచ్చని టాక్ నడుస్తుంది. పులివెందుల నుంచి తన చిన్నమ్మను కడప లోక్సభ స్థానంలో వివేక హత్య కేసులో ఆరోపణలు ఎదుర్కొంటున్న అవినాష్ రెడ్డి పైన సునీతను పోటీ చేసే యోచనలో షర్మిల ఉన్నారని ప్రచారం కొనసాగుతుంది. తన ప్రతిపాదనలు ys sharmila సోనియా గాంధీ, రాహుల్ గాంధీల ముందు ఉంచుతారని, వారు అంగీకరిస్తే పులివెందుల నుంచి వివేకానందరెడ్డి సతీమణి సౌభాగ్యమ్మ, కడప లోక్సభ స్థానం నుంచి వివేకా కుమార్తె సునీత పోటీ చేయడం ఖాయమని చెప్పారు. లేకపోతే పులివెందుల నుంచి ys sharmila తన అన్నపైన పోటీ చేస్తారని చాలా మంది ఆ నియోజకవర్గ ప్రజలు ఎదురు చూస్తున్నారు.